అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇప్పుడే రాష్ట్రంలో ఘోర బస్సు ప్రమాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వికారాబాద్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న లారీని ట్రావెల్ బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో నలుగురు మృతి చెందారు. 20 మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. వారిలో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. వికారాబాదు పరిగి మండలం రంగాపూరు సమీపంలో మంగళవారం అంటే ఈరోజు తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. మృతులు మల్లేష్, సందీప్, బాలామణి, హేమలతగా గుర్తించారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం చెన్వెల్లి గ్రామానికి చెందిన పలువురు పరిగిలో జరిగిన విందుకు హాజరయ్యారు. తిరిగి వెళ్తుండగా తెల్లవారుజామున ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ముగ్గురు పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేలాగా చనిపోయారు. చాలామంది చేతులు కాళ్ళు కట్టయినట్లు పేర్కొన్నారు. ఇక క్షతగాత్రులను మెరుగైన వైద్యం కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ఘటన గురించిన సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.